శిక్షణ పొందిన మహిళలకు న్యాయం జరిగేంత వరకు కుట్టు మిషన్లో శిక్షణ పొందిన మహిళలకు న్యాయం జరిగేంత వరకు
పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం.
కుట్టు మిషన్లకు శిక్షణ పొందిన మహిళలకు న్యాయం జరిగేంత వరకు కుట్టు మిషన్లకు శిక్షణ పొందిన మహిళలకు న్యాయం జరిగేంత వరకు
పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం.
మహిళల ఐక్యత, మహిళల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కుట్టు మిషన్లో ట్రైనింగ్ పొందిన మహిళలకు న్యాయం జరిగేంత వరకు కుట్టు మిషన్లో ట్రైనింగ్ పొందిన మహిళలకు ఉచిత మిషన్లు ఇచ్చేంత వరకు
పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం.
జిల్లా ఓడిసి మండల కేంద్రంలో ఎంపీడీ ఆఫీసు ముందర సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం ధర్నా కార్యక్రమం చేపడుతూ ప్రధానంగా ఓడిసి మండల కేంద్రంలో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల నుంచి ఏప్రిల్ ఇరవై తారీఖు నుంచి ఆగస్టు ఎండింగ్ వరకు బీసీ హాస్టల్లో ఉచిత ట్రైనింగ్ ఇచ్చి వారికి కుట్టు మిషన్లు, తర్వాత సర్టిఫికెట్లు, లోన్ సౌకర్యం కల్పిస్తానటువంటి అక్కడ దాదాపు నూట నలభై రెండు మందికి నాలుగు నెలల పాటు వారికి ఉచిత ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వారికి ఇప్పటి వరకు కూడా వారిని పరిస్థితి అడిగి ఎవరికన్నా కానీ మిషన్లు ఇచ్చినారంటే ఎవరికి ఇవ్వలేదంటున్నారు. కాబట్టి వారిని కూడా దృష్టిలో పెట్టుకుని ఎవరైతే ట్రైనింగ్ పొందినారో నూట నలభై రెండు మందికి కుట్టు మిషన్లు పంపిణీ చేయాలి, అదేవిధంగా సర్టిఫికెట్లు జారీ చేయాలి, వాళ్లకు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కల్పించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీనికి ఎవరైతే ట్రైనింగ్ ఇచ్చి ముందు ఈ కార్యక్రమం నడిపారో వారిని కూడా వారికి కూడా ఒకటే హెచ్చరిస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా ఇలాంటి సెంటర్లు పెట్టి వాళ్ళను నా నెలల పాటు మహిళలను ట్రైనింగ్ చేసినట్టు వారి వాళ్ళకి అన్యాయం చేయకుండా వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి ఈ రోజు మేము ధర్నా కార్యక్రమం చేపట్టి అదేవిధంగా ఓడిసి ఎంపీడీఓ గారు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఈ దీంతో ఇక్కడ వాళ్ళకు స్పందన రాసి వాళ్ళకి న్యాయం జరగకపోతే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వారు ట్రైనింగ్ సెంటర్లు అందరినీ కలుపుకొని కలెక్టర్ కలెక్టర్ దగ్గర తీసుకుపోతామని చెప్పి మరొకసారి ఎంపీడీఓ గారికి ఇక్కడైతే ట్రైనింగ్ పెట్టి వారికి ట్రైనింగ్ కార్యక్రమాన్ని నడిపిన వారు కూడా హెచ్చరిస్తున్నాం.